అల్లు అర్జున్ గారి చాలా స్పీచ్లు చూశాను, కానీ రీసెంట్గా ఆయన మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళారు రావు రమేష్ గారికి. పాపం రావు రమేష్ గారు ఎందుకు పాపం అన్నాను లాస్ట్ వరకు చూడండి వీడియో తెలుస్తుంది. అల్లు అర్జున్ గారు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చాలా గుద్దబలుపు మాటలు, అంటే అనొచ్చు అనకూడదు, గుద్దబలుపు అని అన్నానంటే ఉంది కాబట్టి అన్నాను, చాలా ఉంది, టన్నుల కొద్దీ ఉంది ఆయన గుద్దబలుపు, మళ్ళీ మళ్ళీ అంటున్నాను. ఎందుకు అంటున్నాను అని అంటే, ఈయన గతంలో వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసే క్యాండిడేట్కి క్యాంపెయినింగ్కి వెళ్ళారు. ఈయన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేకి వెళ్ళినా ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి చేయని వాళ్ళ ఎంపీలు ఎమ్మెల్యేలని ఆంధ్రప్రదేశ్ మీద మరొకసారి రుద్ది ఆంధ్రప్రదేశ్ని అడుక్కు తినేలాగా చెయ్యాలి అని చెప్పేసి ఈయన సపోర్ట్ ఇవ్వడం, వీళ్ళ ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సినిమాలు అదే ఎలక్షన్కు ముందు రోజు కూడా వేయడం అంతా కూడా చేశారు. చాలా కన్నింగ్గా వీళ్ళు మెగా ఫ్యామిలీలో చిచ్చు తీసుకురావాలి, మెగా ఫ్యామిలీలో చీలికి తీసుకురావాలని ఫస్ట్ నుంచి ప్రయత్నిస్తున్నారు. అయితే రీసెంట్గా ఆయన ఈ సుబ్రహ్మణ్యం అనే ఈవెంట్కి, మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే ఈవెంట్కి వెళ్ళారు, ప్రీ రిలీజ్ ఈవెంట్కి. వాళ్ళ దరిద్రం కొద్దీ వాళ్ళకి ఏం దరిద్రం పట్టేసిందో, రావు రమేష్ గారికి బ్రహ్మాండంగా ఆడే సినిమా ఇది. ఈయన గుద్దబలుపు మాటలు మాట్లాడుకుంటూ ఉంటుంటే బ్రహ్మాండంగా ఆడేది. ఖచ్చితంగా నేను చెప్తున్నా, రావు రమేష్ గారికి ఎంత హిట్ వస్తుందో ఈ సినిమాకి, ఫ్లాప్ వస్తుందో ఏది వచ్చినా కానీ దానికి డబుల్ త్రిబుల్ ఉండేది. అల్లు అర్జున్ గారికి చీఫ్ గెస్ట్ కింద రాకుండా ఉండుంటే దానికి డబుల్ త్రిబుల్ వచ్చేది. అంటే అల్లు అర్జున్ గారు చీఫ్ గెస్ట్ కింద వచ్చిన హిట్లు అయినాయి కదా అంటే, గతంలో ఆయన గుద్దబలుపు లేదు కాబట్టి అప్పుడు హిట్లు అయినాయి. ఇప్పుడు ఆయన గుద్దబలుపు చూపించి ఏమని మాట్లాడుతున్నారంటే, నేను ఫ్యాన్స్ వల్ల హీరో అయ్యాను, నేను ఎవరి వల్ల హీరో అవ్వలేదు అన్నట్టు ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నారు. ఇంకొక విధంగా ఇంకొక పాయింట్ కూడా మాట్లాడారు. అదేంటంటే క్లారిటీ ఇస్తూ ఎవరైతే ఈయన సపోర్ట్ చేశారో వైసీపీకి, దాని గురించి ఫ్యాన్స్ వార్ నడుస్తుంది సోషల్ మీడియాలో కానీ మెగా ఫ్యాన్స్లో కానీ. ఇప్పుడు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు మెగా ఫ్యామిలీయే, మెగా ఫ్యాన్సే అల్లు అర్జున్ గారి సినిమాలు కూడా హిట్ చేశారు. గతంలో ఆయన నోటితో మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఆయన నోటితో ఆయనే చెప్పారు. కావాలంటే చాలా వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో చూసుకోండి. ఆయన చాలా ఈవెంట్స్లో ఆయన చెప్పారు, మెగా అభిమానులకు ఫస్ట్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, మెగా అభిమానులే నన్ను గత 10 సంవత్సరాల నుంచి అని 10 సంవత్సరాలు ఆయన సినిమా కెరియర్ ప్రెస్ మీట్లకు వెళ్ళినప్పుడు, ఈవెంట్లకు వెళ్ళినప్పుడు కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు, నన్ను ఎంకరేజ్ చేసేది మెగా అభిమానులు అని. కానీ ఈరోజు ఈయన మాట్లాడింది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఈ సుబ్రహ్మణ్యం అనే ఈవెంట్కి వెళ్ళి చాలా దారుణంగా ఉంది. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే ఈవెంట్కి వెళ్ళి ఈయన మాట్లాడింది ఎలా ఉందంటే, నన్ను ఎవరు ఎంకరేజ్ చేయలేదు, నేనే హీరోని అయ్యాను, నా ఫ్యాన్స్ గురించి నేను హీరో అయ్యానంటే, అంటే ఈయన పుట్టగానే ఈయనకి ఫ్యాన్స్ పుట్టారు, ఈయన పుట్టగానే ఈయనకి ఫ్యాన్స్ పుట్టేసి ఆ ఫ్యాన్స్ మాకు ఒక అల్లు అర్జున్ కావాలి కావాలి, మేము Allu army Allu army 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 మేము అల్లు ఆర్మీ అంటే ఈయన హీరో అప్పుడు సరే వీళ్ళంతా నా ఫ్యాన్స్ అయిపోయారు, నేను పుట్టగానే ఫ్యాన్స్ పుట్టేశారు వీళ్ళు నాకు, నా కోసం ఫ్యాన్స్ పుట్టేశారు, నేను పుట్టగానే నా కోసం ఫ్యాన్స్ తయారైపోయారని ఈయన అప్పుడు హీరో కింద అవ్వాల్సి వచ్చింది. లేకపోతే ఈయన ఒక కమల్ హాసన్, లేకపోతే ఈయన ఒక ఇంకా ఏదో అయ్యేవాడు అనమాట. అంటే మరుగుదొడ్లు కడుగుతామో, లేకపోతే పాచి పనులు చేయడమో, లేకపోతే రోడ్లు ఓడ్చడమో, లేకపోతే ఎక్కడన్నా ఫుట్పాత్ల మీద అడుక్కోవడమో ఇలాంటివి చేసేవాడేమో. మరి మనకు తెలీదు. నేను అలా అంటున్నానని తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఈయన అన్నాడు కాబట్టి నేను అంటున్నాను ఆ పాయింట్. ఎవరు దయాదాక్షిణ్యాల మీద మేము రాలేదు, నేను న్యాచురల్గా వచ్చేసాను, నా ఫ్యాన్స్ గురించి నేను హీరో అయ్యాను, నేను హీరోని కాబట్టి నా ఫ్యాన్స్ ఉన్నారు, నా ఆర్మీ కోసం నేను హీరో అయ్యానని చెప్తున్నాడు ఆయన. చాలా హాస్యాస్పదంగా ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అల్లు అర్జున్ గారికి దాని రిజల్ట్ ఏంటో పుష్ప 2లోనూ చూపిస్తారు, పుష్ప 2 రిలీజ్కి చూపిస్తారు. అదేవిధంగా ఈ మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే ఈ సినిమాకి ఈయన వచ్చి మాట్లాడిన మాటలకి ఖచ్చితంగా ఈ సినిమా మీద ఎఫెక్ట్ అయితే పడుతుంది. రావు రమేష్ గారు, ఆ సుకుమార్ గారు, మీరు ఆలోచించుకోండి, ఎలాంటి వ్యక్తిని పక్కన పెట్టుకుని మీరు ఏమేమి మాటలు మాట్లాడితే మీరు అడ్డుకోలేదు. కనీసం మైక్ కట్ చేసేయాల్సింది, కనీసం మైక్ కట్ చేయలేదు. అంటే పెద్ద హీరో పెద్ద తోపు తురుము అనుకున్నారు మీరు. ఆ తోపు తురుము ఎందుకు అయ్యాడు అని అంటే మెగాస్టార్ చిరంజీవి అనే మహావృక్షం వల్ల. అంటే ఒక మహావృక్షం ఎదిగి ఫలాలు ఇచ్చి పండ్లు ఇచ్చి ఆ పళ్ళు తిని మనం పెరిగి మళ్ళీ ఆ చెట్టునే నరికేయాలనుకోవడం కరెక్ట్ కాదు. అంటే తర్వాత అడుక్కు తింటారనమాట. చెట్టు ఫలాలు ఇచ్చే చెట్టుని చెట్టు కింద పెరిగి చెట్టు కొమ్మల మీద పెరిగి ఫలాలు కాసిన ఫలాలు తిని మనం పెద్దవాళ్ళం అయ్యి ఈరోజు పెద్దవాళ్ళం అయ్యామని నా అంటే అరికాల్లో ఉన్న మదం నడినెత్తి మీద ఎక్కేస్తే ఇలాంటి మాటలే వస్తాయి అన్నమాట. ఖచ్చితంగా అల్లు అర్జున్ గారికి గుణపాఠం త్వరలో దొరుకుతుంది. ఈయన ప్రతి సినిమాకి కూడా రిజల్ట్ చూపిస్తారు. నేను చెప్తున్నా కదా, ఫర్ సపోజ్ ఆయన 100 కోట్ల సినిమా తీస్తే దానికి 50 కోట్లు కూడా రావు. ఆయన 1000 కోట్ల సినిమా తీస్తే దానికి 500 కోట్లు కూడా రావు. ఇదైతే ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూపిస్తాయి. ఈయన ఏ ఏ సినిమాలకు ప్రమోషన్లకు వెళ్తాడు, ఏ ఏ సినిమాల గురించి ఈయన మాట్లాడతాడో అవన్నీ కూడా అటర్ ఫ్లాప్ అవుతాయి, ఖచ్చితంగా ఫ్లాప్ అవుతాయి. ఎందుకు ఫ్లాప్ అవుతాయి అనేది రాబోయే రోజుల్లో చూస్తారు. ప్రభాస్ గారి అభిమానులు, మహేష్ బాబు గారి అభిమానులు, మెగాస్టార్ అభిమానులు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ అని వీళ్ళందరూ కూడా మ్యూచువల్స్గా ఉంటారు. మ్యూచువల్స్గా ఉండి మంచి సినిమా వస్తే ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు. పెద్ద హీరోలు అభిమానులు ఎవరైనా కానీ, విజయ్ దేవరకొండ గారి అభిమానులు వీళ్ళందరూ కూడా ఇలాంటి యాటిట్యూడ్ ఉన్న స్టార్ని, ఇంత ఇగో ఉన్న స్టార్ని, ఇంత ఈగోయిస్ట్ పర్సన్ని నేనైతే లైఫ్లో చూడాల. ఇంత ఈగోయిస్టు, ఇంత ఈగో లోపల పెట్టుకుని, ఇంత కుళ్ళు లోపల పెట్టుకుని ఇన్ని రోజులు నవ్వుతా మావయ్య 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 అని అంటే అనుకుంటా చిరంజీవి గారిని గురించి మాట్లాడుకుంటా, ప్రతి ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతా, ఎవడెవడో ఏదేదో అనేస్తున్నాడని డైలాగులు చెప్పుకుంటా బతికి ఫ్యాన్ బేస్ని సంపాదించుకుని మంచి మంచి సినిమాలు తీసుకుని మంచి మంచి కథలు వచ్చినాయి అంటే మీరు మెగా ఫ్యామిలీ అని మీకు మంచి కథలు తీసుకొచ్చి మిమ్మల్ని మెగాస్టార్ గారిని ముఖం చూసే మీ దగ్గర కథలు వచ్చినాయి. మిమ్మల్ని హీరో చేసింది కూడా ఖచ్చితంగా ఆ డైరెక్టర్స్, మిమ్మల్ని నమ్మి ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ప్రొడ్యూసర్స్, మిమ్మల్ని నమ్మి మీతో స్టెప్పులు మంచి మంచి స్టెప్పులు మీకు కొరియోగ్రాఫ్ చేసిన డ్యాన్స్ మాస్టర్స్. అలాంటి జానీ మాస్టర్కి నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డు వస్తే కూడా మీరు విష్ చేయాలి, అందరినీ విష్ చేశారు. పక్క స్టేట్లో ఉన్న వాళ్ళని, పక్క రాష్ట్రం వాళ్ళని, పక్క రాష్ట్రం హీరోల్ని చెయ్యొచ్చు, తప్పులేదు. కానీ మన రాష్ట్రంలో మన తోటి మనకి బుట్టబొమ్మ సాంగ్ ఇచ్చి మనకి ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చాడే జానీ మాస్టర్ అని చెప్పి ఉండాలి కదా మీకు. జానీ మాస్టర్ని ఎందుకు మర్చిపోయారు? ఎలాంటి తప్పులు చేసుకుంటే ఎలా? సరే పోతే పోనీలే, అరే ఈయన అనవసరంగా ట్రోల్ చేస్తున్నారా పాపంలో అనుకున్నాను నేను కూడా. కానీ నిన్న చూసిన తర్వాత ఏదైతే మీరు మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడారో అవి చూసిన తర్వాత కరెక్ట్, ఈయన అనడం కరెక్టేలే, ఇలాంటి మ్యాడ్ ఫెలోకి అనడమే కరెక్ట్ అనుకున్నా, ఇంత ఈగోయిస్ట్కి అనడమే కరెక్ట్, ఊరికే అన్నారులే ఫ్యాన్స్ అందరూ కూడా అని అప్పుడు అర్థమైంది నాకు. అప్పుడు రియలైజ్ అయ్యా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ గారు కొన్ని పరాభవాలు చూడబోతున్నారు. తర్వాత ఏమన్నా రియలైజ్ అయ్యి ఆయన యాటిట్యూడ్, ఆయన ఈగో తగ్గించుకుని జరిగిన తప్పుకి క్షమాపణ రూపంలో ఇండైరెక్ట్గా అయినా చెప్తే కొంచెం రియలైజ్ అవుతారు ఫ్యాన్స్ అందరూ. అగ్గి మీద గుగ్గిలు అవుతున్నారు ఫ్యాన్స్. అర్థం చేసుకోండి అల్లు అర్జున్ గారు. మీ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో జగన్మోహన్ రెడ్డి గారి సినిమాలు వేసినా, ఎలక్షన్కి ముందు రోజు మీరు వెళ్ళి వైసీపీకి ప్రచారం చేసినా, అది కూడా మీ వైఫ్ పబ్బులో పరిచయమైన ఒక లేడీ హస్బెండ్కి మీరు సపోర్ట్ చేయడం అనేది, అంటే వాళ్ళ వైఫ్ ఏది చెప్తే చేస్తాడు అల్లు అర్జున్ అన్నట్టు. అంటే వైఫ్ మాట వినొద్దు అని చెప్పట్లా, ఏ ఒక్క వైఫ్ మాట ఏ భర్త వినకుండా పనులు జరగవు, వినాలి ఖచ్చితంగా. కానీ అది ఏ విధంగానంటే మన ఫ్యామిలీలో ఒక వ్యక్తి చిరంజీవి గారు 5 కోట్లు 6 కోట్లు ఇచ్చి జనసేనకి ఎలక్షన్ ఖర్చులకి ఉంచుకోమని తమ్ముడికి ఇచ్చారు విశ్వంబర సెట్లో. అలాంటి టైంలో మీరు ఏదైనా సాయం చేయాల్సింది పోగా గతంలో మీరు సపోర్ట్ చేశారు, గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా ఏదైనా అంటే మాట్లాడారు. అలాంటిది ఒక పీక్ టైం వచ్చింది, ఒక నరరూప రాక్షసులు అంటే ఒక తుగ్లక్ పరిపాలన పోగొట్టాలి ఆంధ్రప్రదేశ్లోంచి అని ఒక కూటమి కింద ఏర్పడి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టెప్ డౌన్ అయ్యి కూడా 21 సీట్లే తీసుకుని, నిన్న కాక మొన్న వచ్చిన బీజేపీకి, ఆంధ్రాలో అసలు బీజేపీకి ఓట్ షేర్ లేకపోయినా కూడా 10 సీట్లు బీజేపీకి ఆయన దానం చేసి, ఆయనకు రావాల్సిన సీట్లు ఆయన ఇచ్చేసి, ఎక్కడ ఇగోకపోకుండా ఒక స్టెప్ డౌన్ అయ్యి మనం ఖచ్చితంగా గెలవాలి, మన పార్టీని బతికించుకోవాలని అంటే కూటమిగా వెళ్ళిన అయినా సరే గెలవాల్సిందే, గెలిచే వాళ్ళకే సీట్లు అని చెప్పి ఆయన ఇంత ప్రయత్నం చేస్తుంటే మీ వంతు సాయం కనీసం ఒక్క మాట చెప్పలేకపోయారు, ఒక ట్వీట్ వేయలేకపోయారు. బర్త్డేలకి వీటికి విషెస్ చేస్తారు. ఏంటి చిరంజీవి గారి గురించి many many more happy returns of the day our megastar, ఇంతేనా మీకోసం చేసింది చిరంజీవి గారు? ఇంతేనా మెగాస్టార్ గారి గురించి మీరు చెప్పాల్సింది? ఎవరెవరు నిన్న కాక మొన్న వచ్చిన జూనియర్ హీరోలు, కొత్త కొత్త హీరోలు వాళ్ళు చెప్తున్నారు మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకుని మా చిన్నప్పుడు మీ సినిమాలు చూసే మేము వచ్చాం, ఇలా సక్సెస్ అయ్యాం, మీరే మా ఇన్స్పిరేషన్ అని ఇంతింత మ్యాటర్లు రాసుకొస్తున్నారే, ఇంతింత పోస్టులు ఎడిటింగ్ చేసి పెడుతున్నారే, మీరు ఇంత చిన్న ఓడా మీరు మాట్లాడేది?
అర్థం చేసుకోండి అల్లు అర్జున్ గారు మీరు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ గారు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చెల్లించుకోవాల్సిందే. ఆయన ఇలాగా ఏ సపోర్టు చేయకపోగా ఆయన వచ్చిన వ్యక్తులను కూడా ఈయన హేళనగా మాట్లాడడం, ఎవరెవరు ఏదో అనుకుంటారని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మాట్లాడడం, ఈయన ఒకసారి డ్రింక్ చేసి కూడా సొంత మేనత్తని బండబూతులు తిట్టించిన వైఎస్ఆర్సీపీకి సపోర్టుగా మాట్లాడడం, సొంత మేనత్తని బండబూతులు తిట్టించి సొంత మేనత్త ఫ్యామిలీని అంటే సురేఖ గారి ఫ్యామిలీ అంటే చిరంజీవి గారి ఫ్యామిలీని బండబూతులు తిడుతున్న వైఎస్ఆర్సీపీ నేతల్ని, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఎంకరేజ్ చేసుకుంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం. అదే కాకుండా సాయి ధరమ్ తేజ్ గారు, వైష్ణవ్ తేజ్ గారు, ఇంకెవరు వరుణ్ తేజ్ గారు, ఆఖరికి జబర్దస్త్ ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు ఇలా ఎంతోమంది వచ్చి జనసేన కోసం పిఠాపురంలో సపోర్ట్ చేశారు. ఆంధ్రాలో ఎన్నో చోట్ల వాళ్ళు ప్రచారం చేశారు ఆయన గెలుపు కోసం. కానీ మీరు మీ వంతు మీరు ఏం చేశారు? ఏం చేయలేదు. చేయనప్పుడు కనీసం సైలెంట్గా ఉంటే సరిపోద్ది కదా. ఎందుకు అంత బలుపు మీకు? మీరు ఏమైనా జనసేన కోసం ఒక 1000 కోట్లు 100 కోట్లు ఖర్చు పెట్టారా? లేకపోతే మీ దగ్గర ఏమైనా చీట్ చేసి పవన్ కళ్యాణ్ గారు 1000 కోట్లు లాక్కుపోయారా? లేకపోతే మీకు రావాల్సిన సినిమాలు పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ లాక్కుపోయారా? ఎందుకు అంత ఈగో, ఎందుకు అంత కక్ష, ఎందుకు అంత ద్వేషం? మీరు ఎంతకెంతకు తొక్కాలని చూస్తారో పవన్ కళ్యాణ్ గారిని అంతకంతకు ఆయన ఎదుగుతారు. మీరు ఎంత ఎంత ఎదిగారో అంత అంత మీ నోటి దురుసు, నోటి మాటల వల్ల అంత అంత దిగజారుతారు ఖచ్చితంగా. చిరంజీవి గారు ఒకసారి చెప్పారు, చెడు చెవిలో చెప్పాలి, మంచి పబ్లిక్లో చెప్పాలని. సమాజానికి మంచి చేసే సినిమాలు తీయాలి, సమాజానికి మంచిగా ఉపయోగపడే మాటలు చెప్పాలి. సమాజంలో కుళ్ళు కుట్రతోటి కొట్లాడుకు సావండే ఫ్యాన్స్ అనే విధంగా మీరు అల్లు అర్జున్ గారు ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం, ఫ్యాన్స్ కూడా కొట్లాడుకుని ఏమీ తెలియని అమాయకులు మీ గురించి బలవ్వాల్సి వస్తుంది. ఇలాగే నాలాగా ఒక వీడియో ఒకరు మాట్లాడితే ఇంకో వీడియో ఇంకొకరు మాట్లాడి కొట్లాటలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇవంతా మంచి మంచి పద్ధతి కాదు. మెగా ఫ్యామిలీ అని అంటే చిరంజీవి గారు, చిరంజీవి గారిని బట్టి పవన్ కళ్యాణ్ గారిని బట్టి రామ్ చరణ్ని బట్టి ఇలా ఎక్కడ చూసినా కానీ వాళ్ళని బట్టి మిగతా వాళ్ళు సక్సెస్ అయ్యారు తప్ప చిరంజీవి గారు అనే ఒక మహావృక్షం లేకపోతే మీరందరూ కూడా జీరో. అర్థం చేసుకోండి. ఈ వీడియోలో ఎవరినైనా నన్ను ఒప్పించినట్టు మాట్లాడితే అర్థం చేసుకోండి. ఇది ఒక ఆవేదన, ఒక మెగా ఫ్యామిలీ అభిమానిగా నా ఆవేదన నేను చెప్తున్నాను. జై హింద్.